ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురు పాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని తొంభై ఎనిమిదవ శ్లోక వివరణ. విశుద్ధ చక్ర నిలయ ఆరక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. విశుద్ధి చక్ర నిలయ, విశుద్ధి చక్రం నందు వసించునది అని అర్థం. ఈ నామం నుండి అంతర్మాతృకా వర్ణన్యాస క్రమంగా సప్త చక్రాలయందు ఉండే డాకిని, రాకిని, లాకిని, కాకిని, సాకిని, హాకిని, యాకిని అధిష్టాన దేవతలు, వారి ఆయుధాలు, పరివార దేవతలు, నివేదన ద్రవ్యాల గురించిన విశేషాలు, పిండోత్పత్తిలో క్రమబద్ధంగా కలిగే మార్పులు, ఇంకా మరికొన్ని విశేషాలు వివరింపబడతాయి. శరీర నిర్మాణ శాస్త్రం కాకుండా శరీరంలోని వివిధ అవయవాల చేయవలసిన పనులను నిర్వర్తింప చేయడానికి వెనుక ఉండి పనిచేసే సూక్ష్మ శక్తి వ్యూహాన్ని గురించి చెప్పదు. పృథ్వీతత్వానికి చెందిన మూలాధారంతో కాకుండా ఆకాశతత్వానికి చెందిన విశుద్ధి చక్రంతో ప్రారంభింపబడి ప్రస్తుతము వివరణ చెప్పబడుతోంది. ముందు ఏ విషయం విషయం ఏదైనా సరే వివరింపబడాలంటే కావలసింది వాక్కు. కాబట్టి ఆ వాక్కుకి సంబంధించిన విశుద్ధి చక్రంతోనే ప్రారంభపడుతుంది. విశుద్ధి చక్రంతోనే ఎందుకు ప్రారంభింపబడాలి అని ఎవరైనా ప్రశ్నిస్తే ఆ ప్రశ్న కానీ అందుకు చెప్పే సమాధానం కానీ ఈ రెండు కూడా విశుద్ధి చక్రం అనేది లేకపోతే రావు. అందుకనే విశుద్ధి చక్రంతోనే వివరణ ప్రారంభించడం. అదీ కాక ఈ విశుద్ధి చక్రము ఆకాశతత్వానికి సంబంధించింది. ఇది పంచభూతాల్లో సూక్ష్మాతి సూక్ష్మమైంది. దీనిలోంచే మిగిలిన నాలుగు భూతాలు వస్తాయి. అందుకే విశుద్ధితో వివరణ ప్రారంభమైంది. విశుద్ధి చక్రము కంఠానికి కొంచెం క్రిందుగా ఉంటుంది. ఈ చక్రానికి సంబంధించిన పద్మము శ్వేతవర్ణంలో ఉంటుంది. దీని పదహారు దళాలలో ఆ నుండి అహా వరకు అచ్చులుంటాయి. పరాస్థానంలో అవ్యక్తంగా బయలుదేరిన వాక్కు ఇక్కడికి అంటే విశుద్ధి చక్రం వద్దకు రాగానే అచ్చులతో కలిపి వైఖరి వాక్కుగా మార్పు చెందుతుంది. దీని గురించి ఇంతకుముందు నామంలో మనం చెప్పుకున్నాం. ఏమని? ఇక్ ప్లస్ ఆ క అని ఉదాహరణతో సహా. ఆ విధంగా వైఖరి వాక్కుగా మార్పు చెందుతుంది విశుద్ధి చక్రం వరకు వచ్చే వరకు. ముందు మనలో శుద్ధి ఉండాలి. అంటే మనలో శుద్ధి ఉంటే సరిపోదు, దేనిలో అయినా మనలో శుద్ధి అనేది ఉంటే ఏదైనా కూడా మనకు సిద్ధిస్తుందన్నమాట, సిద్ధి చేకూరుతుంది. శుద్ధి అంటే కేవలము మనము దేహపరంగానే కాదు, శరీరంతో చేసే పనుల్లోనూ, వాక్కుతో చెప్పే విషయాల్లోనూ, మనస్సులోని భావాల్లోనూ కూడా శుద్ధి అంటే త్రికరణ శుద్ధిగా ఉండాలి. విశుద్ధి చక్రం నందు వసించున్నది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతి నామం ఆ రక్తవర్ణ అంటే రక్తవర్ణంలో ఉండునది. ఆ రక్తం అంటే పాటల వర్ణం, అంటే తెలుపుతో కూడిన ఎరుపు రంగు అన్నమాట. విశుద్ధి చక్రం దగ్గర ఉండే అమ్మవారి అంశ దేవత డాకిని దేవత. ఈమె ఎర్రని దేహ ఛాయ కలిగి ఉంటుంది. ఆ వాక్కు వ్యక్తం అవబోయే ముందు గొంతులో స్వరపేటికల గుండా వచ్చే నాదము ఘర్షణకు గురవుతుందన్నమాట. ఈ ఘర్షణనే మంత్రశాస్త్రంలో రేఫం అంటారు. ఘర్షణ వల్ల అగ్ని పుడుతుంది కాబట్టి ఈ రేఫాన్ని అగ్నిబీజం అన్నారు. అగ్ని ఎరుపు రంగుకు సంబంధించిందిగా సమన్వయిస్తారు. కాబట్టి ఈ విశుద్ధి వద్ద ఉండే అధిష్టాన దేవత అయిన డాకినీ శక్తి ఎర్రగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఈ విధంగా చెప్పిన ఈ చక్రాధిష్టాన దేవత నూటికి నూరు పాళ్ళు రక్తవర్ణమైతే కాదు, అంటే తెలుపు ఎరుపు రంగుల మిశ్రమం, అంటే పాటల వర్ణంగా చెప్పుకోవాలి. ఇలా చెప్పడానికి కూడా ఒక కారణం అయితే ఉంది. మాతృగర్భంలో పడ్డ జీవి యొక్క పిండము ప్రాథమిక దశలో శుక్ల రక్త సమ్మేళనమైన బిందు రూపంలో ఉంటుంది. ఒక వారం రోజులు ఇలాగే ఉంటుంది. తర్వాత అంటే పదహైదు రోజులైన తర్వాత ఈ బిందు రూపంలో ఉండేటటువంటి పిండము బుడగ రూపాన్ని పొందుతుంది. నెలాఖరుకు గట్టిపడుతుంది. నెలన్నరకు పిండంలాగా తయారవుతుంది. శుక్ల రక్త సమ్మేళనంలో ఆవిర్భవించిన ఈ పిండం యొక్క స్థితిలో సమన్వయింపబడడానికి డాకినీ శక్తి కూడా ఈ పాటల వర్ణ రూపంలో ఉంటుందని చెప్పడం సమంజసమే కదా. తర్వాతి నామము త్రిలోచన. అంటే త్రిలోచన అంటే ఆలోచించు, దర్శించు, పరిశీలించు, అవగాహన చేసుకొను అనే అర్థాలు వస్తాయి. ఇంతకుముందు నామం మనము త్రినయన అనే నామం చెప్పుకున్నాం. అమ్మవారికి మూడు కళ్ళే కాక మూడు ఆలోచనలు కూడా అని అర్థం చేసుకోవాలి. ఏ విషయమైనా లోతుగా పరిశీలించగలది, త్రికాలాల్లోకి వెళ్ళగలిగేది, ఒక విషయం తాలూకు పూర్తి అవగాహన అంటే వాటి భూత వర్తమాన భవిష్యత్ కాల పరిస్థితులను కూడా దర్శించి చెప్పగలది అనే భావాలు వస్తాయి. సోమ, సూర్య, అగ్ని, ఋగ్వేద, యజుర్వేద, సామవేదాలు, దివారాత్ర సంధ్యాకాలాలు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలను సూచించిన కన్నులు కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ఖట్వాంగాది ప్రహరణ.
అంటే ఖట్వంగము అంటే ఆయుధాలను ధరించినది అని అర్థం. ఖట్వం అంటే పర్యంకము లేదా మంచం అనే అర్థం వాడబడుతుంది. నిఘంటువులో కూడా ఈ అర్థమే ఉంటుంది. అయితే శ్రీ విద్యలో ఖట్వాంగము అనేది ఒక ఆయుధంగా చెప్తారు. గదలాగా పట్టుకోవడానికి వీలుగా ఉండే ఒక దండం ఉండి చివర కపాలాన్ని బోలి ఉండే ఒక ఆయుధాన్ని ఖట్వాంగం అంటారట. దీనితో పాటు మిగిలిన ఆయుధాలు ఖడ్గము, త్రిశూలము, చర్మము. విశుద్ధి చక్రానికి సంబంధించిన శక్తి దేవత తన నాలుగు చేతుల్లో నాలుగింటిని ధరిస్తుంది. ఖట్వాంగానికి చివర కపాలంలాగా ఉండేది ఉంటే మిగిలిన మూడు ఆయుధాలకు కపాలంలో ఉండే నేత్ర, శ్రోత్ర, నాసికాదులతో సమన్వయం ఉంటుంది. ఖట్వాంగాదులకు వేరే అక్షర సంకేతాలు కూడా ఉన్నాయి. అవి ఏవంటే ఖ, ఛ, ఠ, ధ, భ. ఇవి ఖాతో ప్రారంభమయ్యే ఈ వర్ణాక్షరాలను ఖట్వాంగాదులు అంటారు. అలాగే ఘ, ఝ, ఢ, ధ, ఫ ఇవి ఘాతో ప్రారంభమయ్యే ఈ వర్ణాక్షరాలను పరిఘాంతములు అంటారు. వీటికి పరిశుద్ధమైన వర్ణక్రమము ఉంటుంది. వీటిని ఉచ్చరిస్తూ ఉంటే విశుద్ధి చక్రము శుద్ధి చెందుతుంది. అందుకే పిల్లలకి కూడా ఈ అక్షరాలని పలకమంటూ ఉంటారు ఎప్పుడుగా. అంటే గొంతు వాక్కు సరిగా లేనటువంటి వాళ్లకు ఈ అక్షరాలని పలికిస్తూ ఉంటారనమాట. ఆ విధంగా ఈ అక్షరాలను పలికిస్తూ ఉంటే విశుద్ధి చక్రము శుద్ధి చెందుతుందట. ఖట్వాంగాది ఆయుధాలు ధరించినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం వదనైక సమన్విత. అంటే వదనము, ముఖము, ముఖరంధ్రము, ఇక్కడ ఒకే శిరస్సు గలది అని కూడా చెప్పవచ్చు. ఒకే ముఖం అంటే నోరుతో కూడి ఉన్నది అని అర్థం. అంటే గర్భస్థ పిండం ఆహారాన్ని స్వీకరించడానికి ఒక రంధ్రాన్ని కలిగి ఉంటుంది. దీని ద్వారానే పిండము తల్లి నుండి ఆహారాన్ని గ్రహిస్తుంది. పిండానికి ఉండే మొట్టమొదటిదైన ఈ రంధ్రము తర్వాత దానికి ముఖ్యంగా ముఖంగా అంటే ముఖంలాగా నోరుగా మారుతుందన్నమాట. అదే ముఖమే నోరుగా కూడా మారుతుంది. దీన్నే ముఖ్య ప్రాణమని అంటారు. విశుద్ధి అంటే నోటి నుండి వెలువడే వాక్కుకు సంబంధించినది కాబట్టి ఇక్కడ నుండి పలికేదానికి నోరు కాక ఇంకేముంటుంది? కేవలము ఒకే ఒక నోటితో సమన్వయింపబడినటువంటి రూపం కలది వదన వదనైక సమన్విత అనే నామానికి అర్థం అన్నమాట ఇది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.